ఉదయాన్నే మీరు లేచినప్పుడు గుడ్ మార్నింగ్ అని సంబోధించాలి. తెలుగులో అర్థము శుభోదయం. అలాగే మీరు వేరే వాళ్ళని ఈ విధంగా అడుగుతున్నారు అనుకుందాం. How did you sleep last night? దీనికి తెలుగులో అర్థము నిన్న రాత్రి నిద్ర ఎలా వచ్చింది అని. How did you sleep last night? మీరు అతన్ని అడుగుతున్నారు నిన్న రాత్రి నిద్ర ఎలా వచ్చింది అని. అతను ఇంగ్లీష్లో ఈ విధంగా సమాధానం చెప్తాడు. I slept very well, thank you. నాకు తెలుగులో నాకు బాగా నిద్ర వచ్చింది, ధన్యవాదాలు. I slept very well, thank you. నాకు బాగా నిద్ర వచ్చింది, ధన్యవాదాలు అని ఇలా సంబోధిస్తారు. అలాగే did you wake up early today? మీరు అతను అడుగుతారు, did you wake up early today? ఈరోజు మీరు తొందరగా లేచారా అని అతన్ని అడుగుతారు. అతను ఇంగ్లీష్లో yes, I woke up at 6 o'clock. అవును, నేను 6 గంటలకు లేచాను అని సమాధానమిస్తాడు. ఇంగ్లీష్లో yes, I woke up at 6 o'clock. అవును, నేను 6 గంటలకు లేచాను. It's a beautiful morning. ఇది అందమైన ఉదయం అని మీరు అంటారు. It's a beautiful morning. ఇది అందమైన ఉదయం. అతను the weather is a so pleasant today. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది అని అంటాడు. ఇంగ్లీష్లో the weather is a so pleasant today. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది అని అంటాడు. మీరు did you go for walk? అతను అడుగుతారు. Did you go for walk? మీరు నడకకు వెళ్తారా అని అతను అడుగుతారు. Did you go for walk? మీరు నడకకు వెళ్తారా అని మీరు అతన్ని అడుగుతారు. అతను yes, I went for morning walk. అవును, నేను ఉదయం నడకకు వెళ్ళాను. Morning walks make feel fresh. అతను అంటాడు morning walk make me feel fresh. ఉదయం నడక నాకు తాజా అనుభవాన్ని ఇస్తుంది అని చెప్తాడు. అంటే అతను ఫీలింగ్ని చెప్తాడు. అప్పుడు మీరు have you brushed your teeth అని అడుగుతారు. మీరు పళ్ళు తోమారా అని అతన్ని అడుగుతారు. ఇంగ్లీష్లో have you brushed your teeth? మీరు పళ్ళును తోమారా? దానికి అతను yes, I just brushed my teeth. అవును, ఇప్పుడే తోమాను అని ఇంగ్లీష్లో సమాధానం ఇస్తాడు. Yes, I just brushed my teeth. అవును, ఇప్పుడే నేను తోమాను. మీరు ఈ విధంగా అడుగుతారు. Did you take a bath? అంటే మీరు స్నానం చేశారా అని ఇంగ్లీష్లో ఈ విధంగా అడుగుతారు. Did you take a bath? దానికి అతను answer not yet, I will take a bath soon. ఇంకా కాదు, త్వరలో స్నానం చేస్తాను. Not yet, I will take a bath soon. ఇంకా కాదు, త్వరలో స్నానం చేస్తాను అని ఈ విధంగా సమాధానాలు చెప్తాడు. అలాగే what will you have for breakfast? మీరు అతన్ని అడుగుతారు, మీరు అల్పాహారాన్ని ఏమి తింటారు అంటే మీరు ఉదయాన్నే టిఫిన్ ఏమి తింటారు అని ఇంగ్లీష్లో ఈ విధంగా అడుగుతారు. What will you have for breakfast? మీరు అల్పాహారానికి ఏమి తింటారు అని అతన్ని ఇంగ్లీష్లో what will you have for breakfast అని అడుగుతారు. అతను ఇంగ్లీష్లో సమాధానమిస్తూ I will have idli and chutney. దీనికి అర్థము నేను ఇడ్లీ మరియు చట్నీని తింటాను. I will have idli and chutney. నేను ఇడ్లీ మరియు చట్నీని తింటాను అని దీనికి అర్థము. మీరు అతను అడుగుతారు, did you make, అతను మిమ్మల్ని అడుగుతాడు, did you make coffee? మీరు కాఫీ తయారు చేశారా అని మిమ్మల్ని అడుగుతారు. అప్పుడు అతను మీరు yes, I made some hot coffee. అవును, నేను వేడి కాఫీ తయారు చేశాను. మీరు ఇంగ్లీష్లో ఈ విధంగా సమాధానం ఇస్తారు, yes, I made some hot coffee. అవును, నేను వేడి కాఫీ తయారు చేశాను. దానికి అతను would you like some coffee? మీరు కాఫీ తాగాలనుకుంటున్నారా అని మీరు అతన్ని అడుగుతారు. ఇంగ్లీష్లో would you like some coffee? మీరు కాఫీ తాగాలనుకుంటున్నారా అని అడుగుతారు. దానికి అతను ఇంగ్లీష్లో సమాధానం yes please, I had love to. Yes please, I had love to. అవును, దయచేసి నాకు ఇష్టం అని అర్థము. How is your morning going? మీరు అతన్ని అడుగుతున్నారు, how is your morning going అంటే ఈ ఉదయం ఎలా సాగుతుంది, ఎలా ఉంది అని. దానికి అతను ఇంగ్లీష్లో ఆన్సర్ ఇస్తూ it's a going great. ఈ ఉదయం చాలా గొప్పగా ఉంది. It's a going great. ఇది మంచి ఉదయం అని అతను ఆన్సర్ని ఇస్తాడు. మీరు ఇంగ్లీష్లో ఈ విధంగా అడుగుతారు, did you read the newspaper? తెలుగులో మీరు ఈరోజు న్యూస్ పత్రికను చదివారా? మీరు ఇంగ్లీష్లో అతను అడుగుతారు, did you read the newspaper? తెలుగులో మీరు దినపత్రిక చదివారా? అతను మీకు ఇంగ్లీష్లో సమాధానం ఇలా ఇస్తాడు, yes, I read it while drinking tea. Yes, I read it while drinking tea. అవును, టీ తాగుతూ చదివాను. Yes, I read it while drinking tea. అవును, టీ తాగుతూ చదివాను అని అతను సమాధానం ఇస్తాడు. ఇప్పుడు మీరు ఎనీ గుడ్ న్యూస్ టుడే అని అతను అడుగుతారు. ఎనీ గుడ్ న్యూస్ టుడే అని అతను అడుగుతారు. దీనికి అర్థము ఈరోజు ఏదైనా మంచి వార్త ఉందా? ఎనీ గుడ్ న్యూస్ టుడే, ఈరోజు ఏదైనా మంచి వార్త ఉందా? దానికి అతను not really, just the same old news ఈ విధంగా ఆన్సర్ ఇస్తాడు. Not really, just the same old news. దీనికి అర్థము అంతగా లేదు, పాత వార్తలే ఉన్నాయి అని అర్థము. ఇప్పుడు మీరు అతన్ని ఈ విధంగా అడుగుతారు, what time do you go to the coffee office? మీరు ఎప్పుడు ఆఫీస్కి వెళ్తారు? What time do you go to the office? మీరు ఎప్పుడు ఆఫీస్కి వెళ్తారు అని ఇంగ్లీష్లో what time do you go to the office అని అడుగుతారు. దానికి అతను సమాధానం I usually leave by 8:30. నేను సాధారణంగా 8:30కి బయలుదేరతాను అని అతను ఇంగ్లీష్లో ఈ విధంగా ఆన్సర్ ఇస్తాడు. I usually leave by 8:30. నేను సాధారణంగా 8:30కి బయలుదేరతాను. Don't forget your lunch box అని మీరు అంటారు. దీనికి అర్థం ఏంటంటే మీ లంచ్ బాక్స్ని మర్చిపోవద్దు. అతనితో చెప్తారు మీరు, don't forget your lunch box. దానికి అతను సమాధానం ఇస్తూ thank you for reminding me. అతను మీతో ఇలా అంటాడు, thank you for reminding me, గుర్తు చేసినందుకు ధన్యవాదాలు. The sun is shining brightly. సూర్యుడు ప్రకాశవంతంగా కాంతులు విరజిమ్ముతున్నాడు అని అతను అంటాడు. The sun is shining brightly. సూర్యుడు ప్రకాశవంతంగా కాంతులు విరజిమ్ముతున్నాడు అని ఇంగ్లీష్లో the sun is shining brightly అని అంటాడు. మీరప్పుడు బర్డ్స్ are chirping everywhere, పక్షులు ఎక్కడ చూసినా కూతలు వేస్తున్నాయి అని అతనితో పాటు సంభాషణను కలుపుతారు. It's a perfect day to start fresh. కొత్తగా ప్రారంభించడానికి ఇది అద్భుతమైన రోజు. It's a perfect today to start fresh. కొత్తగా ప్రారంభించడానికి ఇది అద్భుతమైన రోజు. What are your plan for today? ఈరోజు మీ ప్లాన్లు ఏమిటి? What are your plans for today? ఈరోజు మీ ప్లాన్లు ఏమిటి? I have some work to finish. నాకు కొంత పని పూర్తి చేయాలి. I have some work to finish. నాకు కొంత పని పూర్తి చేయాలి. Let's have breakfast together. మనం కలిసి అల్పాహారం అంటే ఉదయం టిఫిన్ చేద్దామా? Let's have breakfast together. మనం కలిసి బ్రేక్ఫాస్ట్ టిఫిన్ తిందామా? That's a great idea. అది మంచి ఆలోచన. That's a great idea. అది మంచి ఆలోచన. Did you water the plant?
మీరు మొక్కలకు నీరు పోసారా? Did you water the plants? మీరు మొక్కలకు నీరు పోసారా? Yes, I did early in morning. అవును, ఉదయాన్నే నీరు పోసాను. Yes, I did it early in morning. అవును, ఉదయాన్నే నీరు పోసాను. The air feels so fresh today. ఈరోజు గాలి చాలా తాజాగా ఉంది. The air feels so fresh today. ఈరోజు గాలి చాలా తాజాగా ఉంది. Let's go for short walk. మనం చిన్న నడకకు వెళ్దామా? Let's go for short walk. మనం చిన్న నడకకు వెళ్దామా? Okay, I will join you. సరే, నేను మీతో వస్తాను. Okay, I will join you. సరే, నేను మీతో వస్తాను. Don't forget to wear your shoes. Me shoes వేసుకోవడం మర్చిపోవద్దు. Don't forget to wear your shoes. Me shoes వేసుకోవడం మర్చిపోవద్దు. I'm ready, let's go. నేను సిద్ధంగా ఉన్నాను, వెళ్దాం. I'm ready, let's go. నేను సిద్ధంగా ఉన్నాను, వెళ్దాం. I'm ready, let's go. నేను సిద్ధంగా ఉన్నాను, వెళ్దాం. Have a nice day. మీ రోజు శుభంగా గడవాలి. Have nice day. ఈరోజు మీకు మంచిగా జరగాలి. You too have great day. మీకు శుభదినం కావాలి. You too have a great day. మీకు శుభదినం కావాలి. Take care on your way. దారిలో జాగ్రత్తగా ఉండండి. Take care on your way. మీరు ప్రయాణించే మార్గంలో జాగ్రత్తగా ఉండండి. Take care on your way. మీరు ప్రయాణించే మార్గంలో జాగ్రత్తగా ఉండండి. See you in the evening. సాయంత్రం కలుద్దాం. See you in the evening. సాయంత్రం కలుద్దాం. Bye for now. Bye. ఇప్పటికీ బై. Bye for now. ఇప్పటికీ bye. Good morning once again. మరోసారి శుభోదయం.